ఇక డీటెయిల్స్ చూస్తే, భారతీయుల్లో వందే మాతరం గేయం స్వాతంత్ర కాంక్షలు రగిలించిందని, ఈ గేయం స్ఫూర్తితో ఎందరో మహనీయులు స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ పేర్కొన్నారు. వందే మాతరం గేయం నేటితో 150 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పిఠాపురం ఆర్ఆర్బీ హెచ్ఆర్ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ షణ్మోహన్ ప్రజాప్రతినిధులతో కలిసి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. స్వాతంత్ర సమరయోధుల చిత్రపటాలకు పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా విద్యార్థులతో కలిసి జిల్లా కలెక్టర్ వందే మాతరం గేయాన్ని ఆలపించారు. అనంతరం అంతర్జాతీయ బాలల హక్కుల వారోత్సవాల్లో భాగంగా బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమం కింద జిల్లా స్త్రీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో బాలలకు ఒక్కరోజు క్షేత్రస్థాయి అవగాహన కార్యక్రమానికి సంబంధించిన బస్సును జిల్లా కలెక్టర్ షణ్మోహన్ ప్రజాప్రతినిధులతో కలిసి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ మాట్లాడుతూ 1875 సంవత్సరం నవంబర్ 7న బెంగాలీకి చెందిన ప్రముఖ కవి బంకించంద్ర చటర్జీ ఆనంద్ మఠ్ అనే నవల నుంచి ఈ వందే మాతరం గేయాన్ని రచించడం జరిగిందన్నారు. అనతి కాలంలోనే ఈ గేయం భారతీయుల్లో స్వాతంత్ర కాంక్షను రగిలించిందన్నారు. ఈ గేయం స్ఫూర్తితో ఎంతో మంది స్వాతంత్ర పోరాటంలో చురుగ్గా పాల్గొన్నారన్నారు. అదేవిధంగా అంతర్జాతీయ బాలల హక్కుల వారోత్సవాలు 2025లో భాగంగా బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమం కింద జిల్లా స్త్రీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో బాలలకు ఒక్కరోజు క్షేత్రస్థాయి అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమం కింద విద్యార్థులను ప్రభుత్వ కార్యాలయాలకు తీసుకువెళ్లి పరిపాలన, కెరియర్ గైడెన్స్ సంబంధించిన అంశాలపై అవగాహన కల్పిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ తెలిపారు. కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి, పిఠాపురం మాజీ ఎమ్మెల్యేలు SVSN Varma, Pendem Dorababu, Kakinada RDO S Mallibabu, PADA APD Vasantha Madhavi, ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఆనందమఠంలోంచి వందే మాతరం తీశారు సార్.
సుజలాం సుఫలాం మాతరం వందే.